ఇక్కడ ఎస్సీలు ఉన్నామండి మేము, ఎస్సీలు ఉన్న దగ్గర మీరు రంగా గారి విగ్రహాన్ని ఎలా పెడతారని అక్కడ గొడవ క్రియేట్ చేయడానికి ట్రై చేశారు. ఒక వాయిస్ క్లిప్ కూడా నా దగ్గరకు వచ్చింది. ఆ వాయిస్ క్లిప్లో ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, మేము అక్కడికి వెళ్ళి ఒకసారి ఆ వాయిస్ క్లిప్ వినిపిస్తాను ఉండండి, వీళ్ళ ప్లానింగ్ ఎలాగుందో చెప్తాను నేను. ఏమా వాటర్ అవసరం లేదు, సెట్ అయిపోయింది. అది కొన్ని రోజులు అలవాటు తప్పింది కదా. మీకు ఈ వాయిస్ క్లిప్ వినిపిస్తాను, ఒకసారి వినండి.
గ్రూప్ సభ్యులందరికీ జై భీమ్. This is Nani నేతల. తమ్ముళ్ళు చాలా మంది వెయిట్ చేస్తున్నట్టున్నారు, అసలు ఏం జరిగింది ఏంటి అని అప్డేట్ కోసం. వాస్తవానికి అంతర్వేది కొత్తపేటలో మన స్థలంలో, అంటే మన స్థలం అంటే గత 40 సంవత్సరాలుగా మనం మన పొజిషన్లో ఉన్నటువంటి స్థలంలో నిన్న రాత్రి అర్ధరాత్రి వంగవీటి రంగా గారి విగ్రహాన్ని పట్టుకొచ్చి పెట్టారు కాపు సోదరులు కొంతమంది. కాబట్టి నాకు ఉదయం పొద్దున 7 వాటి నాకు కాల్ చేశారు. నేను టిఫిన్ టీ కూడా తాగకుండా ఆ గొడవ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ పొజిషన్ ఏంటంటే, రంగగారి బొమ్మలు నైట్ నైట్ ప్రతిష్ఠింతే పోలీసులు తీసి కింద పెట్టేశారు. దాన్ని మరలా పోలీసులను కూడా గెంటేసి పట్టుకెళ్ళి వాళ్ళు మరలా ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ప్రతిష్ఠిస్తున్న సమయంలో మేము కూడా వెళ్ళాం. వెళ్ళి మేము అడ్డుకుంటామని అడిగితే పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారు. అడ్డుకున్న తర్వాత గౌరవ డిఎస్పీ గారు వచ్చారు. డిఎస్పీ గారు వచ్చారు, కన్స్ట్రక్షన్స్ అన్ని ఆపారు. ఆపిన తర్వాత ఇంతలో గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు, డిఎస్పీ గారు, సిఐ గారు ముగ్గురు కలిపి సుమారుగా ఒక 50 మంది 60 మంది పోలీసు వాళ్ళు వచ్చారు. వీళ్ళందరినీ కలిపి పంచాయతీ బిల్డింగ్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ బాధ కలిగిన విషయం ఏంటంటే, కేవలం వాళ్ళ కొన్ని వందల మంది పోగొడుతున్నారు నియోజకవర్గ నలుమూలల నుంచి, అమలాపురం నుంచి, అన్ని చోట్ల నుంచి. మనం పొద్దున్న నుంచి గ్రూపులో గోల పెడుతున్నాం, ఖచ్చితంగా రండి మనకు అన్యాయం జరుగుతుందని. చాలా మంది మరి విన్న వాళ్ళు రాలేదు, మన నాయకులు రాలేదు, ఎవరు కూడా అక్కడ మనకు సరైన సపోర్ట్ ఇవ్వలేకపోయారు. పాపం మన లోకల్గా ఉన్నటువంటి వాళ్ళే ఏం తెలియకపోయినా.
ఒకసారి ఆలోచించండి. ఇక్కడే రంగా గారి విగ్రహం పెట్టడానికి కొంతమంది అక్కడ ఉన్న కాపు సోదరులు ప్రయత్నించారు. పోలీసు వారు అక్కడికి వెళ్ళారట, పోలీసు వారు అడ్డుపడ్డారు. దీనికి ఏదైనా సంథింగ్ ఫార్మాలిటీస్ ఉండాలనో మరొకటో పోలీసులు ఆల్రెడీ అక్కడ ఆపారు. పోలీసులు అక్కడ ఆపినప్పుడు అసలు అక్కడ ఈ వైసీపీ కార్యకర్తలకు పనే ఉంటుంది? అక్కడ ఉన్న గొల్లపల్లి సూర్యారావు గారి శిష్యులకి అక్కడ పనేంటి? అక్కడికి వెళ్ళి అసలు వీళ్ళ రెచ్చగొట్టడం, గ్రూప్లో ఉదయం నుంచి గ్రూప్లో రెచ్చగొడుతున్నా ఎవడో అక్కడికి రావట్లేదు. అసలు ఎందుకు వెళ్ళాలి ఇంకొకరు? అక్కడ పోలీసులే చట్టపరంగా వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తున్నప్పుడు మరొకరు ఎందుకు వెళ్ళి మరొక వర్గం నుంచి ఎందుకు అడ్డుకోవాలి?
ఇది ఈ పాయింట్ అర్థం చేసుకోవాలి. అక్కడ నిజంగా రంగా గారి విగ్రహం పెట్టడానికి ప్రభుత్వం లేకపోతే పోలీసు వారు పర్మిషన్ ఇచ్చారనుకో వాళ్ళు పెట్టుకుంటారు. ఒకవేళ పోలీసు వారు ఆపారు కదా, ఏ కారణాలతో ఆపారో ఆ కారణాలన్నీ రెక్టిఫై చేసుకున్న తర్వాత వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు గవర్నమెంట్తో మాట్లాడుకుని చేసుకుంటారు. లేదా అక్కడ పెట్టడానికి కుదరదని గవర్నమెంటే చెప్తే అక్కడ పెట్టడానికి వాళ్ళే మరో చోట చూపిస్తారు, మరో చోట పెట్టుకుంటారు. ఈ లోపల వైసీపీకి ఏంటి ఉబలాటం? ఈ లోపలనే వెళ్ళిపోయి అక్కడ ఉన్న ఎస్సీ గ్రూపులన్నింటినీ రెచ్చగొట్టేశారట, కానీ ఎవరూ వెళ్ళలేదట ఎస్సీలు. అరే వచ్చేయండి అందరూ అని చెప్పేసి అక్కడ ఉన్న వైసీపీ నాయకులు ఎస్సీలందరినీ రెచ్చగొట్టడానికి ట్రై చేశారట, కానీ ఒక్కడు కూడా వెళ్ళలేదట. అంటే ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయింది, వైసీపీ వాళ్ళ ప్లాన్. అసలు వైసీపీ వాళ్ళు అడ్డుకోవాలని ట్రై చేశారు రంగా గారి విగ్రహాన్ని. ఏ రంగా గారు వైసీపీకి ఏం ద్రోహం చేశారు? వైసీపీ నాయకులకి రంగా గారికి ఏం గొడవ ఉంది? ఏ వైసీపీ పార్టీలో కాపులు వద్దా? కాపులు ఎవరు వైసీపీకి వద్దని చెప్పి బోర్డు ఎడేస్తారా పోనీ? అక్కడ గవర్నమెంట్ పోలీసు వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నప్పుడు వైసీపీ వెళ్ళి ఎందుకు అక్కడ దళితులు రెచ్చగొడుతుంది? రెచ్చగొట్టి అక్కడ కాపులకి దళితులకి గొడవ పెట్టాలి. గతంలో అంబేద్కర్ కోనసీమ విషయంలో కూడా సేమ్ అలాగే చేశారు కదా వైసీపీ వాళ్ళు. ఆ రోజున అల్లర్లో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడు, పినిపే విశ్వరూప్ గారు ఇల్లు తగలబెట్టిన కేసులో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడు వైసీపీడే కదా. అంటే వాళ్ళ ఎమ్మెల్యే ఇల్లు, వాళ్ళ మంత్రి ఇల్లు, వాళ్ళ కార్యకర్తల చేత తగలబెట్టించి, ఇక్కడ దళిత మంత్రి ఇల్లు తగలబెట్టారంటే కాపులు తగలబెట్టి ఉంటారని అక్కడ దళితులు రెచ్చగొట్టి, ఇక్కడ అంబేద్కర్ పేరు పెడుతున్నారంటే కాపులను అవమానిస్తున్నారు అన్నట్టు అక్కడ కాపులు రెచ్చగొట్టి ఆ రోజున పెద్ద అల్లకల్లోలం చేద్దాం అనుకున్నారు. ఇది కూడా అంతే కదా. ఏమండి, కోనసీమ జిల్లా ఎస్పీ గారికి చెప్తున్నాను, ఈ ఎవరైతే వాయిస్ మాట్లాడిన వ్యక్తి ఉన్నారో ఈయన ఆల్రెడీ లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని దూషించిన కేసులో దాదాపు ఒక 20 రోజులు 30 రోజులు జైల్లో ఉండొచ్చాడు మొన్నే. అయినా కూడా మళ్ళీ అక్కడ కుల విద్వేషాలు రేపడానికి గొల్లపల్లి సూర్యారావు గారు ఇలాంటి నేరస్తులతో కలిపి ప్లాన్ చేస్తున్నారు. ఎస్పీ గారు లేకపోతే డిఎస్పీ గారు గొల్లపల్లి సూర్యారావు గారిని ఇలాంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో విద్వేషాలు రేపడానికి పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వండి. వాళ్ళు పిలిపించి ముందు జాగ్రత్త చర్యగా ముందు వీళ్ళ మీద కేసులు నమోదు చేయండి. అక్కడ రంగా గారి విగ్రహం పెట్టుకోవడానికి అక్కడ ఉన్న కాపులు ప్రయత్నం చేయడం ఏంటి? పోలీసు వారు వెళ్ళి ఆగండి మీరు కంగారు పడకండి, ఇక్కడ కొన్ని రూల్స్ ఉన్నాయని వాళ్ళు ఆల్రెడీ వాళ్ళతో చర్చలు జరుపుతున్న క్రమంలో వేరే కులాన్ని రెచ్చగొట్టి అక్కడ తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ పోలీసులు కూడా వచ్చి లేదు ఇక్కడ బలవంతంగా పెడతాం, ఇది ఎస్సీలదైనా కూడా మేము పెడతామంటే పోయినప్పుడు ఎస్సీల నుంచి వ్యతిరేకత వచ్చిందంటే అర్థం ఉంది. అరే పోలీసులు అక్కడ ఆపుతున్నప్పుడు, పోలీసులు వాళ్ళకి నచ్చ చెప్తున్నప్పుడు, పోలీసులు అక్కడ రూల్స్ గురించి ఇచ్చేస్తున్నప్పుడు మధ్యలో వైసీపీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏంటి? వైసీపీ వాళ్ళు ఇంకో కులాన్ని ఎందుకు రెచ్చగొడుతున్నారు? ఈ పాయింట్ అర్థం చేసుకోవాలా. ఎందుకంటే అది రాజోలు. రాజోలు అంటే అక్కడ ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే కాబట్టి రాజోలు ప్రాంతంలో ఇక జనసేన వాళ్ళు వచ్చి కాపులు ఎవరో రంగా గారి విగ్రహం పెట్టేస్తున్నారు కాబట్టి మనం ఎస్సీలు అందరం ఇప్పుడు వాళ్ళ మీదకి వ్యతిరేకంగా వెళ్ళిపోవాలి అని ఘర్షణ క్రియేట్ చేసి ఆ ఎస్సీలు అందరూ వైసీపీలో ఉండాలి, ఎందుకంటే ఇది మన పార్టీ అన్నట్టు అలా క్రియేట్ చేసుకుంటారు. ఏంటే ఇది?
ఇది అయిపోయింది కదండి. యు కొత్తపల్లి, ఇది కూడా పిఠాపురం నియోజకవర్గం. మరి చూడండి, మరి అక్కడ జనసేన నియోజకవర్గం రాజోల్లో రంగా గారి విగ్రహం గురించి గొడవ పెడతారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గంలో యు కొత్తపల్లిలో రంగా గారి విగ్రహం మీద దాడి జరుగుతుంది. దాడి జరుగుతుంది. ఇమీడియట్గా పవన్ కళ్యాణ్ గారి వైఫల్యం ఇది అంటారు. రాత్రి రాత్రి మీద ఎవడో పనికి మాలినోడు చేస్తాడు. ఏమో ఎవరు చేయించుంటారంటే, ఎవరికి పవన్ కళ్యాణ్ గారు నిరుకుని పెడితే ఎవరికి లాభమో వాళ్ళే చేయించుంటారు. వాళ్ళే విగ్రహాల మీద దాడి చేస్తారు, మళ్ళీ వాళ్ళే ఆ రంగా గారికి అనుకూలంగా ధర్నాలు చేస్తారు. ఎలాగా? ఆల్రెడీ మనం ఆయన వివేకానంద రెడ్డి గారి మర్డర్ చూసాం కదా, వాళ్ళే చంపుతారు, chandrababu naidu గారి మీద పెట్టేస్తారు, నారాసుర రక్త చరిత్ర అంటారు, దానికోసం వాళ్ళే పోరాడతారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళే వెళ్ళి వివేకానంద రెడ్డి గారి విగ్రహం దండేస్తారు. నీ అమ్మ సినిమాల్లో కూడా లేదురా బాబు, మైండ్ బ్లాక్ అసలు, పిచ్చి వచ్చేద్ది నాకు వాళ్ళ స్ట్రాటజీలు చూస్తూ ఉంటే. సేమ్ ఇక్కడ యు కొత్తపల్లిలో కూడా రంగా గారి విగ్రహంతో గేమ్. అంటే పవన్ కళ్యాణ్ గారి ఆ నియోజకవర్గంలోనే రంగా గారి విగ్రహాలకి రక్షణ కల్పించట్లేదు, సో పవన్ కళ్యాణ్ గారి ఫెయిల్యూర్ అని ఇప్పుడు కాపు వర్గంలో ఆయన్ని డిఫేమ్ చేయాలి. ఇవన్నీ ఒకదానికొకటి లింకప్ అయి ఉన్నాయండి, ఏది కూడా విడివిడి సంఘటనలు కాదు ఇవి, అన్నీ కూడా ఒకదానికొకటి లింకప్ అయి ఉన్న కార్యక్రమాలు ఇవి. అంటే ఆర్ నారాయణమూర్తి గారు వ్యాఖ్యలు చేశారు. ఆర్ నారాయణమూర్తి గారు వ్యక్తిపరంగా చాలా మంచోడు, చాలా ఉన్నతమైన భావాలు కలిగినాడు. కానీ ఆయన, నేను గత ప్రభుత్వ హయాం నుంచి కూడా చూస్తున్నాను, ఎందుకో మరి జగన్మోహన్ రెడ్డి గారు రేపు కాస్త మొగ్గు చూపిస్తూ ఉంటాడు ఆయన. ఆ మొగ్గు చూపించే క్రమంలోనే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా విమర్శిస్తూ, అంటే వైసీపీ ఏం చేస్తుంది అంటే డైరెక్ట్ వైసీపీ వాళ్ళు తిట్టారనుకో అర్థమైపోద్ది, ఇంకా ఎక్కువ గట్టిగా ఏమైనా మాడితే లోపలికి వెళ్ళిపోతారు. అందుకని న్యూట్రల్గా ఉన్న వ్యక్తుల్ని ఇప్పుడు చూడండి, ప్రవీణ్ పగడాల గారి కేసులో ఎవరు ఫైట్ చేసింది, ఎవరు దాన్ని హత్యగా చిత్రీకరించేద్దాం, హత్యగా మార్చేద్దాం అని పగలు రాత్రి ఓ 90 వేసి మొత్తం ప్రెస్ మీట్లు పెట్టింది ఎవరు? వైసీపీ నాయకుడు కాదు. కానీ వైసీపీకి సంబంధం లేని వాళ్ళతో చేయింతారు వాళ్ళు. అర్థమైందా మీకు? సేమ్ అలాగే ఇక్కడ ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడితే ఆయన ఒక్కడే మాట్లాడి ఆయన పర్సనల్ ఏమో అనుకుంటారని అలాంటి న్యూట్రల్తో అటాక్ చేపిస్తారు. ఏమంటే రేపో ఎల్లుండో ఈ దగ్గర దగ్గరలో హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంది. ఇప్పుడు థియేటర్లు బంద్ ఏంటి? ఇప్పుడు థియేటర్లు బంద్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు అలా అంటే కొంతమంది అంటున్నారు, అబ్బాయి థియేటర్లు బంద్ అనగానే పవన్ కళ్యాణ్ గారు థియేటర్ల మీద కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకున్నారని. అంటే ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో థియేటర్లని మీరు రేట్లు తగ్గించాలి, రూపాయి 2 రూపాయలు పెట్టాలని ఒక జీవో తీసుకొచ్చి జగన్ గారు అది ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా అని చూడడానికి సినిమా థియేటర్ల ముందు తహసీల్దారులు, ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లను కూడా నిలబెట్టాడు. గుర్తుందా లేదు? మర్చిపోయారా మీరు? ఆ టైంలో మీ పక్షాన్ని మాట్లాడింది అదే పవన్ కళ్యాణ్ గారు కదా.
ఆ టైంలో మీ పక్షాన్ని మాట్లాడాడు, ఆయన సినిమాలు లాస్ అయిపోయాడు, లేదు థియేటర్ని లేకపోతే సినీ ఇండస్ట్రీని నాశనం చేయడానికి చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఆ రోజు మీ పక్షాన్ని బలంగా నిలబడ్డాడు. అలా బలంగా నిలబడిన వ్యక్తి పోనీ ఆయన సినిమా వస్తుంది, సరే మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయి, మీరు వెళ్ళి ఒకసారి గవర్నమెంట్తో మాట్లాడారా? ఆ సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వారితో ఏమైనా చర్చలు జరిపారా? పెద్దల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? తీసుకెళ్ళి అప్పటికీ మీకు పరిష్కారం రాకపోతే ఏమంటే మాకు పరిష్కారం రావట్లేదు, ఇదిగో పలానా రోజు నుంచి మేము బంద్ చేస్తున్నాం, అది కదా పద్ధతి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి టప్ అని కూడా ఎత్తాడు, కొట్టేసిన తర్వాత అప్పుడు వెళ్తే సారీ అంటాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు లేకపోతే chandrababu naidu గారు ఈ గవర్నమెంట్ మీ జోలికి రాకుండా మీకు ఇది చేస్తుంటే మళ్ళీ మీరే కూడా ఎత్తారా అప్పుడు గవర్నమెంట్ని? మీరే గవర్నమెంట్ బెదిరిస్తారా? అంటే మంచోళ్ళు ఉంటే మనం చేసే పనులు ఎలాగుంటాయి? అది కరెక్ట్ కాదు కదండి. మీకు సమస్యలు ఉన్నాయి కాదంటలే, సినిమా థియేటర్లకి యాజమాన్యాలకి సమస్యలు ఉన్నాయి, కానీ దాన్ని ఎప్పటి వరకు మనం ముందు ప్రాపర్గా కమ్యూనికేట్ చేసి అప్పటికి రిజల్ట్ రాకపోతే అప్పుడు కదా మీరు బంద్ చేయాలి. అలా కాకుండా మీరు ఏమాత్రం ఎవరితోనూ మాట్లాడకుండా డైరెక్ట్గా బంద్ అంటే మరి హరిహర వీరమల్లులు దెబ్బ వేయడానికే మీరు బంద్ చేస్తున్నారనే అపార్థం చేసుకునే అవకాశం ఉంది కదా. మీరు దానికి చేశారో లేదో తర్వాత విషయం, కానీ అక్కడ అలాగ అర్థం చేసుకోవడానికి అపార్థం చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా? అరే నేను ఈ ఇండస్ట్రీ తరపున నిలబడ్డవాడిని, దీనివల్ల నా సినిమాలు కోల్పోయాను, నా నష్టపోయాను, ఆ జగన్మోహన్ రెడ్డితోటో లేకపోతే వైసీపీ వాళ్ళతోటో నానా బూతులు తిన్నాను, అలాంటి నా విషయంలోనే వీళ్ళు ఎలా రూట్గా బిహేవ్ చేశారని మీ మీద పవన్ కళ్యాణ్ గారి కోపం రావడం న్యాయమే కదా. ఆయన కోపం వచ్చినప్పుడు మీరు వెళ్ళి ఏమంటే పవన్ కళ్యాణ్ ఇది మీకోసం కాదండి, ఇదిగోండి మాకు ఈ సమస్యలు ఉన్నాయి సార్, దానివల్ల మేము ఎలా చేశాం తప్ప ఎవరో మీకు అలాంటివి చెప్పుంటారేమో, కానీ అది కరెక్ట్ కాదండి అని ఒకసారి మీరు కమ్యూనికేట్ చేయాలి కదా. కమ్యూనికేట్ చేయకుండా డైరెక్ట్ are Narayanamurthy గారు వచ్చి అబ్బాయి మేమెందుకు వస్తాం మీ దగ్గర, మీరే రావచ్చు కదా. అరే మంచోడంటే ఎంత తేరగా దొరుకుతాడండి మనుషులకి. గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు సినిమా థియేటర్ల వాళ్ళతో మాట్లాడాలా, మీరు వెళ్ళరా గవర్నమెంట్తో మాట్లాడడానికి? ఇదేం న్యాయం అండి? మరి కోపం వచ్చినప్పుడు సరే మీరు ఎలాగుందా, సరే మీకు జగన్మోహన్ రెడ్డిలా బిహేవ్ చేస్తేనే కరెక్ట్ అయితే మేము సరే అయితే మేము కూడా చేస్తామని ఒక స్టేట్మెంట్ అయితే ఆయన ఇచ్చాడు. కానీ టికెట్ రేట్లు ఏమైనా తగ్గించారా? రూపాయి 2 రూపాయలు చేస్తాడా? లేదా ఆ టికెట్ల రేట్ల కోసం మీ థియేటర్ల ముందు ఈ తహసీల్దారులు లేకపోతే ఆర్డీఓలు వచ్చి నిలబడుతున్నారా? సరే కొంచెం అర్థం చేసుకోవాలి కదండి. అది కూడా ఈ తినేమనాలి అష్టదిగ్బంధనం. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి మీద వేసిన అష్టదిగ్బంధనంలో ఒక భాగమే ఆ థియేటర్ల బంద్ అనేది కానీ, లేకపోతే ఆర్ నారాయణమూర్తి గారి వ్యాఖ్యలు కానీ ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ విడివిడిగా జరిగినాయి అయితే కాదు, అంతా ప్లాన్ ప్రకారం ఇగో ఇది ఫస్ట్ స్టెప్, ఇది నెక్స్ట్ స్టెప్, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అనుకుంటూ వరుసగా ఒక ప్లాన్ ప్రకారం పవన్ కళ్యాణ్ గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు విసిరిన అష్టదిగ్బంధన వ్యూహం ఇది.
ప్రజలందరూ అర్థం చేసుకోండి. విగ్రహాల మీద దాడులు జరుగుతున్నాయనో, లేకపోతే విగ్రహాలని అవమానం జరుగుతుందనో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఫలానా ఎక్కడో ఏదో అన్యాయం జరిగిపోయిందనో ఎవరన్నా ఏదైనా ప్రచారం చేస్తే దయచేసి నమ్మకండి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ చేసింది వైసీపీ ఫ్యామిలీ అయినా కూడా అది chandrababu naidu గారి మీద నెట్టేశారు. కోడికత్తితో పొడిచిన దానికి chandrababu naidu గారికి ఏం సంబంధం లేకపోయినా కోడికత్తితో ఆయన పొడిపించేనే ట్రై చేశారని ప్రచారం చేశారు. సేమ్ అలాగే గులకరాయి స్ట్రాటజీ కూడా లాస్ట్ ఎలక్షన్లో వేశారు. ఆ గులకరాయి స్ట్రాటజీ అప్పటికే చూసున్నారు జనం, ఎవరూ నమ్మలేదు. సేమ్ ఇవి జరిగేవి కూడా సేమ్ అదే పరిస్థితులు. ఇక రెండోది తిరుపతిలో ఒక చోట, ఇంకోటి తెనాలి, రెండు ఘటనలు జరిగాయి. ఒకటి తిరుపతిలో జేమ్స్ అనే ఆ అబ్బాయిని చాలా దారుణం కొట్టారు. దాని గురించి కూడా రాజేష్ ఎందుకు మాట్లాడ్డు ఎందుకు మాట్లాడ్డు అన్నారు. అలాగే తెనాలిలో కూడా ఇద్దరు సీఏ గారులు వచ్చి ముగ్గురు కుర్రోళ్ళు కూర్చోబెట్టి చాలా దారుణంగా వాళ్ళని కూడా కొట్టారు. ఈ విషయాల్లో కూడా నేను అందరికీ చెప్పేది ఒకటే అండి. గతంలో ఏం జరిగేదంటే ఎక్కడైనా ఒక ఎస్ఐ గారు ఒక సీఏ గారు ఎవరి మీదైనా ఒక దాడి చేశారు, లేదా ఒక దాన్ని ఏమైనా లాకప్ డెత్ జరిగింది. లాకప్ డెత్ జరిగినప్పుడు అప్పుడున్న నాయకులు ఏం చేసేవారంటే అండి, ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి దానికి కారణమైన ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు ఎవరుంటే వాళ్ళు ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని ధర్నాలు చేసేవారు. పలానా అధికారి ఇలా ఆయన అధికారాన్ని దుర్వినియోగం చేశారు, ఆయన వల్ల ఇలా ఒక అబ్బాయి ఇబ్బంది పడ్డాడు కాబట్టి ఆయన సస్పెండ్ చేయండి అని ధర్నాలు చేసేవారు. అలా ధర్నా చేస్తే అప్పుడు ప్రభుత్వం దాని మీద ఒక ఎంక్వైరీ చేసి ఎస్ దానికి కారణం ఆయనే కాబట్టి ఆయన సస్పెండ్ చేయండి, లేకపోతే ఆయన విధుల నుంచి తొలగించండి, లేదా ఆయనకి దీనికి సంబంధం లేదు, ఏదో ఒక చర్య తీసుకునేది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే అండి, స్టైల్ మార్చేశారు. ఎక్కడన్నా ఒకడు సైకిల్ మీద వెళ్తే వెళ్తే కింద పడిపోయాడంటే దానికి కారణం chandrababu naidu. ఎవడన్నా ఎక్కడన్నా వెళ్ళి ఒకడు కాలు జారిపోయి కింద పడిపోతే దానికి కారణం పవన్ కళ్యాణ్. అర్జెంటుగా పవన్ కళ్యాణ్ గారు వచ్చేయాలి ఇక్కడికి, లేదా అర్జెంటుగా chandrababu naidu గారు వచ్చి ఇక్కడ క్షమాపణ చెప్పాలి, లేదా మొత్తం జనం అందరూ ఓట్లు వైసీపీకి వేసేయాలి.